టీడీపీ ఎమ్మెల్యే అచ్చెన్నాయుడు మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఈ పార్టీ రాష్ట్రంలో తిరిగే అవకాశం లేకుండా చేస్తున్నారని ఒక మంచి కాజుతో జైల్లోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి పలకరించారు. పలకరించి రాష్ట్ర రాజకీయ పరిణామాలన్నీ చూసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నారు, చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఈ జగన్మోహన్ రెడ్డి బారి నుంచి, ఈ అవినీతి పరుడు బారి నుంచి రాష్ట్ర ప్రజల్ని కాపాడాలంటే ఏకైక మార్గం కలిసి పనిచేయాలి, కలిసి పోటీ చేయాలని ఒక ప్రకటన చేసినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి, వారి యొక్క మంత్రులకి, నాయకులందరికీ భయం పట్టుకొని పిచ్చెక్కి మాట్లాడుతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. IT నోటీసులు, ఈ దేశంలో చాలామందికి IT నోటీసులు వస్తాయి, రొటీన్గా వస్తాయి. వస్తే దానికి సమాధానం చెప్తారు. IT notice ఇస్తే అవినీతి అంటారు. ఈ రకంగా తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజలకి తప్పుదోవ పట్టించాలని చూడడం చాలా దారుణం. ఈరోజు మేము ఇన్ని అవినీతి ఆరోపణలు చేశాం, ఆధారాలతో సహా చూపించాం. నువ్వెక్కడైనా సరే ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ఇది నా తప్పు లేదని నువ్వు చెప్పగలిగావా? ఈరోజు మా మీద అన్యాయంగా స్కిల్ డెవలప్మెంట్ కేసు మీరు పెడితే ఆధారాలతో సహా ఏదో కొంతమందికే కాదు, దేశంలో ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఎక్కడైనా చూసుకునే విధంగా ఒక వెబ్సైట్ ఓపెన్ చేసి స్కిల్ డెవలప్మెంట్లో డే వన్ నుంచి ఏం జరిగింది, ఎవరి పాత్ర ఏంటి, ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు, ఎన్ని సెంటర్లు వచ్చాయి, ఎంతమంది ట్రైనింగ్ పొందారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, పేరులతో సహా పబ్లిక్ డొమైన్లో పెట్టినటువంటి సత్తా కలిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నీలాంటి వాళ్ళు ఉంటారనే, నీలాంటి వాళ్ళు మూర్ఖులు మూర్ఖంగా మాట్లాడతారనే ఈరోజు వెబ్సైట్ పెట్టి అందులో ఆధారాలన్నీ కూడా ఇచ్చాం. ఇవన్నీ ఎందుకు? నీకు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వు స్పందిస్తావని అనుకున్నాను. నిన్న దేశ రాజధాని ఢిల్లీలో మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు నిన్న రిపబ్లిక్ టీవీలో కానీ, ఎన్డీటీవీలో కానీ, అదేవిధంగా నేషనల్ మీడియాలో ఒక ఛాలెంజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ కేసు మీద మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వెక్కడికి వస్తావో చెప్పు, ఏ టీవీని ఎంచుకుంటావో చెప్పు, ఏ మీడియాని ముందుకు వస్తావో చెప్పు, నేను వస్తాను. నువ్వు అవినీతి అంటున్నావు, జరగలేదని మేము నిరూపిస్తామని నిన్న మా యువ నాయకుడు ఢిల్లీలో ఛాలెంజ్ చేస్తే దానికి ఉలుకు లేదు, పలుకు లేదు. మళ్ళీ నేను రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిని ఛాలెంజ్ చేస్తున్నాను. మా నాయకుడు ఢిల్లీలో ఉన్నాడు, నీకు స్పెషల్ ఫ్లైట్లు పెద్ద కష్టం కాదు. లండనే వెళ్ళావు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని నువ్వు వెంటనే ఢిల్లీ వెళ్ళడానికి అవకాశం ఉంది. నీకు నచ్చిన టీవీ రిపబ్లిక్ టీవీ పెట్టుకుంటావా, ఎన్డీటీవీ పెట్టుకుంటావా, టైమ్స్ ఆఫ్ ఇండియా పెట్టుకుంటావా? నీకు నచ్చిన టీవీ నువ్వు పెట్టుకో. మా నాయకుడు ఢిల్లీలో ఉన్నాడు, ఎదురెదురుగా కూర్చొని నువ్వు ఆరోపణలు చేయి, దానికి సమాధానం చెప్తావు. ఎక్కడ ఒక్క పైసా కూడా అవినీతి లేనటువంటి కేసులో కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి పతనం ఖాయమైందని తెలిసి ఐదు కోట్ల మంది ప్రజలు ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని చీగొడుతున్నారని తెలిసి ఇటువంటి అక్రమ కేసులు పెడితే ఏమైందో నీకు తెలుసు కదా. ఐదు కోట్ల మంది ప్రజలే కాదు, దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ, మేధావులు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు లాంటి వాడిని అరెస్టు చేస్తే ఏంటి ప్రజాస్వామ్యం అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రశ్నించే స్థాయికి వచ్చింది. నువ్వెంత అనగదొక్కినా సరే ఎవరు కూడా భయపడే పరిస్థితి లేకుండా వాలంటరీగా చాలామంది దేశ చరిత్రలో ఎన్నో యాజిటేషన్లు చూశాం. ఒక మనిషికి అన్యాయం జరిగితే ఎంతోమంది వచ్చారు. ఫస్ట్ టైం బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ IT ఉద్యోగులు స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి మాకు జీవన ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి, మాకు ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి, మాకు ఈ రకంగా తయారు చేసినటువంటి వ్యక్తి, ఇన్ని కంపెనీలు తెచ్చి ఇంతమందికి ఉపాధి చేసినటువంటి ఒక వ్యక్తిని అడ్డగోలుగా అన్యాయంగా అరెస్టు చేశారని లక్షలాది యువకులు, లక్షలాది IT employees road మీదకి వచ్చి సంఘీభావం తెలియచేస్తున్నా నీకు ఇంకా సిగ్గు రావటం లేదు. విజయవాడ నగరంలో వంటుండుకున్నటువంటి మహిళలు, ఆయనకు పడుతున్నటువంటి బాధలు అన్యాయంగా పెట్టి కేసులు చూసి బయటకు వస్తే వాళ్ళని అడ్డగోలుగా మీరు అడ్డుకొని కేసులు పెడుతున్నారు. ఈరోజు ఒక చైన్ సిస్టమ్ లాగా ఒకరికొకరు కలిసి మాట్లాడుకొని చంద్రబాబు నాయుడికి సంఘీభావం తెలియచేయాలని నిన్న విజయవాడలో మొత్తం కాలేజీ స్టూడెంట్స్ అందరూ రోడ్డెక్కాలని వాళ్లకు వాళ్ళు ప్రయత్నం చేసుకుంటే ఎక్కడా లేనట్టుగా పోలీసులే యూనివర్సిటీకి వెళ్ళి యాజమాన్యంతో సంబంధం లేకుండా వాళ్ళే సెలవులిచ్చి బయటికి పంపించినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉంటే దాని మీద మాట్లాడకుండా ఇంకా అవాస్తవాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నావు. నేను ఒకటే తెలియచేస్తున్నాను, నువ్వు మాట్లాడావు ఓటుకు నోటు కేసు, నీ దగ్గర లాయర్లు ఉన్నారు, ఆ కేసులో చంద్రబాబు నాయుడు క్లీన్ చిట్ ఇచ్చారు, తెప్పించుకో.
అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో వాస్తవాలన్నీ నీ దగ్గరే పెట్టాం, అసలు అగ్రిమెంట్ లేదంటున్నావు. ఇదిగో ముగ్గురు కలిసి అగ్రిమెంట్ చేసుకున్నారు. ఈ పేపర్ కావాలంటే మీ తాడేపల్లికి పంపిస్తాను, చూసుకో. ఇందులో సీమెన్స్ కూడా అగ్రిమెంట్లో సంతకం పెట్టారు. ఇది కాకుండా ఎన్నో అవాస్తవాలు మాట్లాడి ఈ రకంగా నువ్వు ప్రజలకు తప్పుదోవ పట్టించాలంటే ఆ పరిస్థితి రాష్ట్రంలో లేదు అని చెప్పి తెలియజేస్తూ ఈ ఊకదంపుడు ఉపన్యాసాలను మాను. నీకు ధైర్యం.